నెల్లూరు నగరం యాభై రెండవ డివిజన్ లో ముప్పై లక్షలతో ఆధునీకరించిన తిక్కన పార్కులో ప్లే జిమ్ ఎక్విప్మెంట్లను ప్రారంభించిన మంత్రి నారాయణ నెల్లూరు నగరం యాభై రెండవ డివిజన్ లో తిక్కన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ప్రారంభించారు ఈ సందర్భంగా వేద పండితులతో పూర్ణ కుంభ స్థానికులు స్వాగతం పలికారు అభివృద్ధికి పాటు పడుతున్న మంత్రి సంకల్పం నెరవేరాలని దువా చేసిన ముస్లిం సోదరులు మూడేళ్లలో అమరావతి పూర్తవ్వాలని ముస్లిం సోదరులు ప్రార్థన చేశారు ఈ సందర్భంగా నారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రజారోగ్య పరిరక్షణతో పాటు పిల్లలకి ఆహ్లాదం కోసం పార్కులను ఆధునీకరిస్తున్నాం ప్రారంభించిన పార్కుల్లో పిల్లల కేరింతలు సంతోషాన్ని చూస్తే ఆనందంగా ఉందన్నారు రాష్ట్రంలోని పార్కులన్నీ ఆధునీకరిస్తామన్నారు

ಮನಾರಣ್ರು <laughs> <laughs>

అందులో మెజారిటీ కంప్లీట్ చేసాం దాంట్లో జిమ్ ఎక్విప్మెంట్ ప్లే ఎక్విప్మెంట్ పెట్టాం కానీ గత ప్రభుత్వం యొక్క నిర్వాహం వల్ల అవన్నీ స్పైల్ అయిపోయినాయి మళ్ళీ అధికారులకు ఆదేశించాను అన్ని పార్కులు టేకప్ చేయమంటే చాలా చక్కగా చేశారు ఈసారి అయితే చాలా చక్కగా అటు ప్లే ఎక్విప్మెంట్ జిమ్ ఎక్విప్మెంట్ ఎవ్రీథింగ్ నిన్న ఈవినింగ్ మూడు పార్కులు ఇనాగ్రేషన్ చేశారు తొమ్మిదో డివిజన్లో రెండు పదకొండో డివిజన్లో ఒకటి ఇవాళ యాభై రెండో డివిజన్లో ఈ యొక్క తెక్కన పార్క్ ఇదెంతో ప్రసిద్ధమైంది యాక్చువల్గా నెల్లూరుకి తెక్కన పార్క్ అంటే ఈ యొక్క పెన్న అనేది ఒడ్డున యాక్చువల్గా బ్యారేజ్ పక్కనే ఉంది అలాంటిది యాక్చువల్గా ఉంది అయితే ఈ పార్కులు అన్నింటిలో కూడా సీసీటీ కెమెరాలు పెడుతున్నాం త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ సీసీ కెమెరాలు పెడుతున్నాం ఎందుకంటే అక్కడక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది మాకు వచ్చింది అందుకని అటు పోలీస్ డిపార్ట్మెంట్కి మున్సిపల్ డిపార్ట్మెంట్కి చాలా క్లియర్గా చెప్పాను పెట్టమని నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు నెల్లూరు కార్పొరేషన్ అన్ని కూడా కంప్లీట్ చేస్తున్న త్వరలో రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కులు కూడా ఈ యొక్క ప్రభుత్వం కంప్లీట్గా చేస్తుంది ఎందుకంటే నిన్న ఒక పార్కు తొమ్మిదో పార్కు పోతే ఆడ పిల్లవాడు వచ్చాడు ఆ పిల్లవాడు ఏమంటాడంటే సార్ మా అమ్మ నాన్న ప్రతి సెలవులు ఊరికి తీసిపోతారు సార్ ఊరికి పోతా ఉన్నారు నేను ఈ పార్క్ చూసిన తర్వాత నేను రానన్నాను నేను పార్క్లో ఆడుకుంటాను చిన్న పిల్లవాడు అంటే ఆ పిల్లల్లో ఒక పార్కు చేయిస్తే వాళ్ళు ఎంత ఆనందం నిజంగా నాకు ఎంత ఆనందం ఇస్తుందంటే అంత ఆనందం అంటే పిల్లల మనసులో వేరే రాజకీయాలు ఉండవు వాళ్ళు ఉండదు చెప్తారు ఇలా ఈరోజు చేస్తున్నాం అదే కాకుండా నెల్లూరు సిటీకి ఏదైతే ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చామో ఆ మాట తూచా తప్పగా అన్నీ చేస్తామని కొద్దిగా ఓపిక పట్టండి ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు త్వరలో రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు